రామరెడ్డి, గుత్తలపాలెం విలేజ్, దామరచర్ల మండలం, నల్గొండ డిస్టిక్. నేను గుత్తలపాలెం బీఆర్ఎస్ గ్రామ పార్టీ అధ్యక్షుడిని. గతంలో కూడా నేను గుత్తలపాలెం మాజీ సర్పంచ్. అయితే ఈనాడు ఈ congress విధానాలు, congress పార్టీ వచ్చినాక మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ డిసెంబర్ 9వ తారీఖున రైతు బంధు వేస్తాం, తొలి సంతకం దాని మీదనే, రైతుకు సంబంధించిన దాని మీద మీరు లోన్లు కూడా తెచ్చుకుంటే మళ్ళీ లోన్లు కట్టేసి మళ్ళీ తెచ్చుకొని రుణమాఫీ చేస్తాను అని కళ్ళబొల్లి మాటలు చెప్పి మళ్ళీ అధికారంలోకి వచ్చినాక 9వ తారీఖు తర్వాత ఇప్పుడు కథ ఈరోజు 4 నెలలు అవుతుంది congress పార్టీ వచ్చి, ఇంతవరకు ఏ ఊసు లేదు, రైతు బంధు కూడా ఏం లేదు, కనీసం ఎండలకి మంచినీళ్ళు దొరకట్లేదు, బోర్లు ఎండిపోతున్నాయి, పొలాలు ఎండిపోయినాయి. ముత్తలపాలెం విలేజ్లో మొత్తంగా దాదాపు 250-300 ఎకరాల బత్తాయి తోటలు ఉన్నాయి. ఈరోజు తోటలకి మంచి కాపు మీద ఉన్నాయి. తోటలకి నీళ్లు లేక రైతులు అల్లాడిపోతున్నారు. సాగర్ నీళ్లు ఎక్కడో పాలేరు చెరువు దాదాపు 100 కిలోమీటర్ల సాగర్కి 100 కిలోమీటర్ల దూరం ఉన్నది, 50-60 కిలోమీటర్ల దూరం ఉన్నది. మాది 5వ నెంబర్ మేజర్, హుజురాబాద్ మేజరు. దానికి నీళ్లు ఇచ్చే ఆలోచన కూడా లేదు. కనీసం పోయినసారి కూడా మేము రైతులు కొంతమంది పోయి అధికారులను బదిలాడుకునేది, ఒకరోజు నీళ్ళు వెళ్తే ఆ రైతులు అందరికీ ఎండిపోతుంటే ఆ పైన కూడా వదిలి మొత్తం నీళ్లు రాలేదు, సగం నీళ్లు ఎండిపోయి పొలాలు ఎండిపోయినాయి. రైతులు గత్యంతరం లేక ఇప్పుడు ఎండిపోయిన పొలాలు ఏదో వదిలిపెట్టేసి తోటలు ఉన్నాయి, తోటలు బతికించుకోవడానికి 1 కిలోమీటర్ 2-3 కిలోమీటర్ల దూరం నుంచి ఉన్న బోర్ల రైతుల దగ్గర కొనుక్కొని నీళ్ళు లేక కొనుక్కొని కిలోమీటర్ లేక పైప్ లైన్ వేసుకొని తోటలు బతికించుకోవడానికి ఎంతో ఇబ్బంది పడుతుర్రు. ఈ congress ప్రభుత్వం వచ్చినాక కరువు కాటకాలు, జనం అల్లాడుతున్నారు. కూలి లేక, నీళ్ళు లేక, కూడు లేక యాదవులు, రైతులు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి దౌర్భాగ్య ప్రభుత్వం ఎన్నడూ చూడలేదు. ఇలాంటి ప్రభుత్వం, ఇంత దరిద్రమైన ప్రభుత్వం ఎప్పుడు చూడలేదు. ఈనాటి జనం ఏమంటారంటే, ఇది తెలియక వేసినాయా మాయ మాటలతో congress ఓట్లు వేసినాం, లేదా ఆయన రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆ ఉచిత బస్సు అన్నాడు, 6 గ్యారంటీలు చెప్పి ఉచిత బస్సు, రైతు బంధు ఇస్తాం, గ్యాస్ ఇస్తాం, కరెంటు ఫ్రీ ఇస్తాం అని చెప్పి ఇంతవరకు ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ఈ మాటలన్నీ నమ్మి జనం మోసపోయారు. మళ్ళీ ఇప్పుడు జనం తిరిగి బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు. ఇట్లాంటి మాయమాటల ప్రభుత్వాలు ఎన్నడూ చూడలేదు. కేసీఆర్ అయితే మాకు మంచిగా రైతు బంధు ఇచ్చిండు, పంటలకు గిట్టుబాటు ధర ఇచ్చిండు. రైస్ మిల్లో పోతే గతంలో భాస్కరరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మిల్లుల దగ్గరకు వచ్చి వేరే స్టేట్ల నుంచి రానియకుండా ఆంధ్ర బోర్డర్ పెట్టి, మాది వాడపల్లి సరిహద్దు గుంటూరు జిల్లా బోర్డరు, లారీలు అక్కడ చెక్ పోస్ట్ పెట్టేసి లారీలు రానియకుండా ఆపేసి లోకల్ రైతులకి మంచి న్యాయం చేసి రైతులకి మద్దతు ధర ఇప్పించి నిలబడి దగ్గర ఉండి మిల్లు దగ్గరకు వచ్చి మాట్లాడి డిఎస్పీ గారిని, సిఐ గారిని, ఎస్ఐ గారిని వాళ్ళతో మాట్లాడి ఎస్పీ గారు కూడా వచ్చి ఎంక్వైరీ చేసి మిల్లకి ఇట్లా ఎంక్వైరీ చేసినప్పుడు అప్పుడు మిల్లర్స్ అంతా మాట మీదకి వచ్చి భాస్కరరావు గారు మీటింగ్ పెట్టి మంచి ధర ఇప్పించినప్పుడు ఇవాళ ఏది లేదు. ఇవాళ అసలు కరువులో వడ్లే లేవు, మొత్తం ఎండిపోయిన పొలాలకు కూడా రేటు లేదు. మిల్లులో పోతే ఘోరంగా ఏడ్చుకుంటూ వచ్చిన రైతులు మొన్నైతే అట్లాంటి పరిస్థితి తెచ్చింది congress ప్రభుత్వం. పోయినసారి వానాకాలం అప్పుడు 2600 అమ్మిన మేము ఊళ్ళో అదే ఓట్లు ఈ రోజు 2200 కొనే దిక్కు లేక బతిలాడి వాళ్ళు బతిలాడి బాధపడి కాళ్ళు పట్టుకున్న రైతులు ఇబ్బంది పడే వాళ్ళకి మిల్లలు పోసి వచ్చారు. అట్లాంటి congress ప్రభుత్వం ఏదో మాటలు చెప్పుకుంటా వాళ్ళ పూటలు కట్టుకోవడం పాపం కడుక్కోవడం తప్పితే రైతులకు చేసింది ఏం లేదు, ఏమి చేయట్లేదు కూడా రైతులకి. రుణమాఫీ అంటే కనీసం ఇంతవరకు సంతకం తొలి సంతకం రుణమాఫీ అని చెప్పారు రేవంత్ రెడ్డి గారు, కనీసం ఇంతవరకు ఆ ఊసే లేదు. ఏదో ఎలక్షన్ కోసం మళ్ళీ ఎంపీ ఎలక్షన్ కోసం మేము అది చేస్తాం ఇది చేస్తాం, ఇల్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం అని చెప్పడం జరిగింది. అది కూడా ఏం లేదు. ఎలక్షన్ ఓట్ల కోసం తప్పితే వేరే ఏం లేదు. ఏదో ఫోన్ ట్యాపింగ్ కేసు అంటారు, ఇంకేదో అంటారు, అది అంటారు ఇది అంటారు చెప్పి ఇట్లా కాలం కల్పించుకుంటూ పోతారు. కానీ రైతులను పట్టించుకునేది లేదు. మామూలు సామాన్య జనం బతికే పరిస్థితి లేదు. తిరిగి మా ఊర్లో అయితే ఘోరంగా ఉంది పరిస్థితి. చెరువులు ఎండిపోయి బోర్లు ఎండిపోయి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం ప్రభుత్వం ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారికి చొరవ తీసుకొని జానారెడ్డి గారు కానీ, లక్ష్మారెడ్డి బిఎల్ఆర్ లక్ష్మారెడ్డి గారు కానీ నీళ్ళు ఇప్పిస్తే కొంచెం ఇది దామరచర్ల బొత్తల రైతాంగ చెరువులు మొత్తం ఎండిపోయినాయి. దానికి కొంచెం తాగునీటికి కానీ ఇప్పుడు వచ్చే తాగునీటికి వేరే రకంగా ఏం లేదు. తాగునీటి చెర్ల నీళ్ళు ఉంటే కొంచెం తాగునీరు దొరుకుతుంది. జీవాలకి బర్రెలకి బయటికి పోతే మళ్ళీ నిలబడే పరిస్థితి లేదు. కనీసం బర్రెలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. నీళ్ళు లేక ఇళ్ళల్లో కట్టేసుకుంటారు. ఇలాంటి ప్రభుత్వం మేము చూడలేదు. గతంలో టీడీపీ ప్రభుత్వంలో కూడా ఇంత కరువు అనిపించలేదు. అప్పుడు నీళ్ళు దొరికినాయి బాగానే. మరి ఇదేదో అర్థం కావట్లేదు ఈ ప్రభుత్వం. ఇక్కడ మాటలు చెప్పి ఇట్లా చేసి అధికారంలోకి వచ్చినాక రైతులను మర్చిపోయి జనాలను మర్చిపోయి ఇప్పుడు ఏది మిషన్ మీద నీళ్ళు లేక తాగడానికి నీళ్ళు దొరుకుతున్నాయి. ఊర్లలో నీళ్ళు కూడా బోర్లు కూడా లేవు, కనీసం బోర్లలో నీళ్ళు కూడా బయట లేవు. రోజు మిషన్ కేసీఆర్ వేసిన పైప్ లైన్ మిషన్ మీద నీళ్ళే వస్తున్నాయి ఊళ్ళకి. వాటి వల్ల కొంచెం అటు ఇటు నడుస్తుంది.
అయితే మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం
ప్రధాన కారణం అంటే భాస్కర్ గారు ఓడిపోవడానికి దీని గతంలో బిఎల్ఆర్ గారు కొన్ని సేవా కార్యక్రమాలు చేశారు.
ఏంటంటే మిల్లల్లో రైతులు ఒక రోజు అట్లా ఆగితే ఏదో మజ్జిగ ప్యాకెట్లు, ఇది కొంచెం ఊర్లలో భోజనాలు పెట్టిండ్రు, బిఎల్ఆర్ బొమ్మలు, గణేష్ బొమ్మలు కానీ ఇంకేదైనా జరిగితే ఆ దేవాలయాలకు ప్రెస్ జరిగితే అట్లాంటివి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసారు. దాని మీద ఆయనకి జనం వల్ల పార్టీ కాదు, అది కేవలం మా మిర్యాల నియోజకవర్గం వరకు బిఎల్ఆర్ అనే బ్రాండ్ మీద గెలిచారు. కానీ ఇక్కడ congress అయితే ఏమి అలాంటిది ఏం లేదు. ఆయన కొన్ని కొన్ని సేవా కార్యక్రమాల మీద సరే ఇంకా ఏం చేస్తారు, ఇంకా మంచిగా చేస్తున్నాం అనే దాని మీద ఓటు వేసిండ్రు. ఇలా ఆయనకు కూడా ఏం తెలిసే పరిస్థితి లేదు. బిఎల్ఆర్ అంటే బిఎల్ఆర్ కానీ ఉండు కానీ అక్కడ ఏ కార్యక్రమాలు చేసే పరిస్థితి లేదు. ఆయన ఏ అధికారి దగ్గర ఏం పని చేసే పరిస్థితి లేదు. అట్లా ఉంది పరిస్థితి.
అయితే గత బీఆర్ఎస్ పాలనలో ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు మీ గ్రామానికి ఏ విధంగా అందినాయి సార్?
గతంలో బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన పథకాలు మా ఊరికైతే కనీసం 1 కోటి రూపాయల నిధులు దాకా తెచ్చింది మా సర్పంచ్ గారు అయితే, మేమైతే అందరం కలిసిపోయి ఎమ్మెల్యే గారి దగ్గర పోయి మేము చేసి సీసీ రోడ్లు కానీ బోర్లు కానీ ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు వీధులు లైట్లు వేసారు. కరెంటు పోల్లు కానీ కరెంట్ లైన్లు కానీ ఏ మూలకు కూడా మొత్తం ఎక్కడ లేకుండా సీసీ రోడ్లు మొత్తం కంప్లీట్ చేస్తున్నారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కంప్లీట్గా చేసి మొత్తం ఈ బడ్జెట్ తెచ్చేసి భాస్కరరావు గారు బడ్జెట్ ప్రతి ఒక్క ఊరికి బడ్జెట్ పెట్టి అన్ని సంక్షేమ పథకాలు చేసారు. సీసీ రోడ్లు వేసారు, పైప్ లైన్లు వేసారు, బోర్లు ఏమైనా నీళ్ళు తక్కువ బోర్లు వేసారు. మిషన్ పైన నీళ్ళు కూడా మాకు మంచి ఇవ్వాలి కూడా అదే పైప్ లైన్ ద్వారా మంచిగా ఉందని. ఇలా ఉన్న బోర్లు పోసే పరిస్థితి లేదు కానీ ప్రత్యేకంగా వేసే వేరే ఏర్పాటు చేసే పరిస్థితి కూడా లేకుండా.
అయితే టీఆర్ఎస్ పాలనలో మీ గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఇచ్చారు సార్?
డబల్ బెడ్రూమ్ అంటే మాకు ఇక్కడ ఏం విలేజ్లో ఏం రాలేదు, ఇక్కడ ఏం లేదు చెప్పారు. కానీ నేను అది ఒకటి చెప్పదలుచుకున్నాను, మా ప్రభుత్వాన్ని కూడా మా కేసీఆర్ గారు కూడా కొంత మైనస్ జరిగింది మాకు. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు కాబట్టి దానివల్ల కూడా కొంత మైనస్. ఇంకోటి ఏంటంటే మాకు మైనస్ జరిగింది ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికి దళిత బంధు పెట్టి ఊరికి ఒకటి రెండు ఇచ్చి మిగతా వాళ్ళు ఎఫెక్ట్ అయ్యారు, వీళ్ళు కూడా వేయలేదు, తీసుకున్న వాళ్ళు వేయలేదు, తీసుకున్న వాళ్ళు వేయలేదు. అంటే ఇది మా పార్టీ కూడా సందేశం పోవాలని చెప్తున్నాను నేను, వేరే అని కాదు ఇది. మా పార్టీ కేసీఆర్ కానీ మా ఎమ్మెల్యే గారు కానీ కేసీఆర్ గారు కానీ తెలుసుకోవాలి ఎలాంటి పథకాలు పెట్టినప్పుడు మిగతా వాళ్ళు దానివల్ల కూడా కొంత మాకు మైనస్ జరిగింది.
బీసీ బంధు ఎంతమందికి వచ్చింది సార్?
బీసీ బంధు ఒక్కరికే ఇచ్చినాం, అది కూడా మైనస్ జరిగింది. ఈ దళిత బంధు, బీసీ బంధు కేసీఆర్ గారు ఏ రకంగా ఎవరు సొల్యూషన్ ఇచ్చారో కానీ దానివల్ల పార్టీకి చాలా నష్టం జరిగింది.
అలాగనే సార్, రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో మీ గ్రామ ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో మేము చెప్పిన దానికంటే కూడా జనం బాగా ఆలోచన చేసి మేము ఎందుకు వేసినాం congress పార్టీకి, మాకు ఏం చేయట్లేదు, రైతులు పొలాలు ఎండిపోయినాయి, మాకు ఇబ్బంది పెడుతుంది congress ప్రభుత్వం, మాకు పట్టించుకోవట్లేదు, మేము దాదాపుగా ఈసారి బీఆర్ఎస్కే ఓటు వేయాలని చూస్తాం. జనాలకి ఆలోచన వచ్చింది అప్పుడు, ఇప్పటికీ ఆలోచన వచ్చింది.
అయితే పొలాలు ఎండిపోయినాయి. అట్లాగనే గతంలో బీఆర్ఎస్ పాలనలో ఏ ఒక్క ఎకరం కూడా ఎండిపోలేదు. అట్లాగనే ఐకేపీ సెంటర్ రైతులో పెట్టింది. ఈ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత లేదు. దీనిపైన రైతులు ఏమంటారు?
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఇప్పుడు పొలాలు పోసుకుంటే ఎమ్మటే మిల్లర్ల దగ్గర పోతే మిల్లర్లు ఆపకుండా కూడా ఒడ్లు ఎమ్మెల్యే గారు భాస్కరరావు గారు నిలబడి పోలీస్ సిబ్బంది కూడా అప్పుడు పోలీస్ శాఖ వారిని కూడా రెవెన్యూ శాఖ అందరిని విఆర్ఓలు కూడా కొన్ని మిల్లులు పెట్టారు. విఆర్ఓలు పెట్టి కూడా ఒడ్లు కొనిపించారు బీఆర్ఎస్ ప్రభుత్వం. పైన కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు కానీ ఆదేశాలు అధికారులకు ఆదేశాలు ఇచ్చి కలెక్టర్ గారు లాంటి వాళ్ళు కూడా మిల్లుల మట్టు తిరిగి ఎస్పీ గారు ఆదేశాలు జారీ చేసి ఒడ్లు కొనకుండా మిల్లు సీజ్ చేస్తాం కూడా 2 మిల్లు రేటు తక్కువ అయితే కూడా సీజ్ చేసిన సంఘటనలు కూడా జరిగినాయి. ఆ రోజు అంత మంచిగా రైతులకు ఆనందంగా మంచిగా పంటలు పండించుకొని మంచిగా చేసి ఈ రోజు పట్టించుకున్న నాదుడు ఎవడైనా లేదు, కనీసం చూసిన వాళ్ళు కూడా లేదు. పక్కన మిల్లు మన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గూడూరులో గ్రామం మన దేవాలయ ప్రతిష్ఠ జరిగితే పక్కనే దాదాపు 100 ట్రాక్టర్లు ఉంటే కూడా కొన్ని దిక్కులు పట్టించుకునే అధికారులు లేరు, అడిగిన వాళ్ళు కూడా ఎవరైనా లేరు.
ధరణి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి congress పార్టీ వాళ్ళు.
ధరణిలో ఏమి ఇబ్బంది లేదండి, అందరికీ దాదాపు పాస్బుక్లు వచ్చినాయి. కాకపోతే ఏంటంటే కొంచెం మాకు ఈ మండలం వల్ల కొద్ది గొప్ప అసైన్ ల్యాండ్ అనేది కొంచెం ఆగిన మాట వస్తున్నది. దాని వల్ల ఎవరికి ఇబ్బంది ఏం జరగలేదు, అన్ని మంచిగా ఉంది. పాస్బుక్లు అందరికీ వచ్చినాయి, రైతు బంధు అందరికీ వచ్చింది. ఎవరో ఒకరు ఏదైనా ఇట్లా ఏదైనా ఇబ్బంది జరిగి జరగవచ్చు, కానీ దానివల్ల ఎలాంటి ఇబ్బంది జరగలేదు. రైతు ధరణి వల్ల రైతు మంచిగానే ఉంది.
అయితే కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిందని చెప్పేసి చెప్తున్నారు, కవితను అరెస్ట్ చేస్తున్నారు సార్. దానిపై ప్రజల స్పందన ఉంటుంది.
కవిత గారు చేయడం ఓన్లీ bjp ఎలక్షన్లో ఓట్ల కోసం తప్పితే వేరే ఏం లేదు, ఎక్కడ ఏం జరగలేదు. జనాల్ని భయభ్రాంతులు చేయాలి, బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలని congress bjp కుమ్మక్కు రాజకీయాలు చేసి కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి చెప్తే అది నిజాయితీ మొత్తం బయటపడుతుంది. కవిత గారు మంచిగా మంచిగా వస్తారు, అలాంటి ఏం లేదు. ఓన్లీ bjp భయభ్రాంతులకు గురి చేయడం తప్పితే ఎలక్షన్ వినియోగించుకున్నాను తప్పితే వేరే రకంగా ఏం లేదు.
లేదు సార్, బీఆర్ఎస్ bjp ఒకటే అని చెప్పేసి కొన్ని వాదనలు కూడా వచ్చినాయి కదా సార్.
ఇప్పుడు తెలుస్తుందండి, మన రేవంత్ రెడ్డి గారు గెలవంగానే పోయి bjp మోడీ గారిని కలవడం, అమిత్ షా గారిని కలవడం, ఇదంతా మీ జనాలు చూస్తున్నారు మొత్తం. వారానికి ఒకసారి ఢిల్లీ పోవడం, ఆ మంత్రిని కలవడం, ఈ మంత్రిని కలవడం. ఇప్పుడు కుమ్మక్కు రాజకీయాలు మొత్తం జనాలు తెలుసుకుంటున్నారు. ఇప్పుడు అందరు గమనిస్తున్నారు ఈ రాజకీయాలు మొత్తం.
అయితే కుటుంబ పాలన అని చెప్పేసి కేసీఆర్ కుటుంబ పాలన అంటున్నారు సార్. అదే ఇదే మీ నియోజకవర్గంలో ఇద్దరు టికెట్లు ఇచ్చారు సార్ ఒకే ఇంట్లో, దానిపైన స్పందన ఏంటి?
ఏం లేదండి, కుటుంబ పాలన ఎక్కడ ఏం లేదు. అంత మంచి జనాలకి ఏదైనా మంచి జరగాలి కానీ ఏ పాలన అయితే ఏమున్నది. కుటుంబ పాలన సోనియా గాంధీ గారు చేయలేదు, రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు కుటుంబ పాలన కాదు. congress మాత్రం ఏం లేదు. బీఆర్ఎస్ పాలనలో కుటుంబం అనేది కాదు కానీ మంచి జనాలకు మంచి జరిగింది చూసుకోవాలి. మనకి ఎవరు అందిస్తే ఏమైనా పరిపాలన జనాలకు మంచి జరగాలి, రైతు బాగుండాలి, కూలీలు బాగుండాలి, ప్రతి ఒక్కరు బాగుండాలి అంటే కానీ ఏమి జరిగేలాంటి ఏముండదు.
మీ కాళేశ్వరం మీద మేడిగడ్డ మీద చాలా అవినీతి జరిగిందని చెప్పేసి చాలా అంటారు కదా సార్, అసలు ఎందుకు కుంగిపోయింది సార్?
మేడిగడ్డ కట్టినాక రైతులు, ఉత్తర తెలంగాణ రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. చాలా పంటలు పండినాయి. మేము కూడా ఏరియా పోయి సమ్మక్క సారక్క కాళేశ్వరం గారు అవన్నీ మొత్తం తిరిగి వచ్చినాం. మేము కూడా ఏదో ఒకటి రెండు కిలోలు అంటే కుంగితే కుంగవచ్చు, దాన్ని ఎమ్మటే చేసి రైతులు నీళ్ళు ఇవ్వాలి కానీ దాన్ని ఉన్న నీళ్ళు మొత్తం ఎలా తీసి చేయకుండా ఏదో ఎంక్వైరీ అదే ఇదే రైతులు కాలయాపన చేసి రైతులను ఇబ్బంది పెడతాం తప్పితే దానిలో అవినీతి ఏం లేదు. ఆడ 5 లక్షల కోట్లే మొత్తం ఖర్చు పెట్టింది. లక్ష కోట్ల మీద ఏ అవినీతి ఎక్కడ ఏం జరగలేదు. కాళేశ్వరం కట్టిన రైతు చాలా ప్రయోజనం జరిగింది. ఇవన్నీ congress ప్రభుత్వం కానీ bjp కానీ ఏదో వాళ్ళు లబ్ధి పొందాలని తప్పితే వేరే రకంగా ఏం కాదు.
అయితే కేటీఆర్ గారు congress 3 నెలల్లో కూలిపోతుంది, మళ్ళీ మన గవర్నమెంటే వస్తుందని చెప్పేసి అన్నారు. అసలు ఇందులో ఉన్న రహస్యం ఏంటి సార్?
దీనికి ఏం లేదండి. ఏం కూలిపోవడానికి కారణం ఏముంటుందండి? ఇప్పుడు ఏదో అంటుంటారు, ఎన్ని రాజకీయాలు వాస్తవం నడుస్తుంటాయి, ఎన్ని కూలిపోవడం ఉన్నది ఏమున్నది. మొత్తం జనం తీర్పిచ్చారు వాళ్ళకి. వాళ్ళు 5 ఏళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు. సరే, తర్వాత వాళ్ళు మంచి చేయలేము. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వచ్చి దీంట్లో తెలుస్తుంది. దీంట్లో వాళ్ళు చేయలేనప్పుడు ఎమ్మటే వేరే పార్టీకి చూస్తూనే ఉంటారు.